ఏం రానేలా ఒక మామూలు ఇంకా.
నమస్తే రమణ, బాగున్నావా?
నమస్తే అప్ప. బాగున్నాను.
ఇప్పటికి ఎన్ని రోజులే మీరు కొత్త సంసారంతో పందెం ఆడబట్టి?
ఇది రెండో పందాలు పోయాను.
రెండో పందెం రెండు సార్లు ఆడినాం కొత్త దాంతో.
రెండు సార్లు.
ఇది కొత్త దాంతో. అంతకుముందు వాళ్ళు నేర్పించారంట దీనికి అక్కడ
లేదన్నా మనమే నేర్పుకునిందే.
మీరే నేర్పుకున్నారా? అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము నేరుగా రామయ్య దగ్గరికి అయితే రావడం జరిగింది. గత రోజులో ఒక జత పెట్టడానికి ఆయన కింద మీద పడినటువంటి ఈ రోజున ఇంత పెద్ద సైజులోన మరి పెట్టుకున్నటువంటి సైజులు మరి ఎద్దులు కూడా మంచిగా ఉన్నటువంటి ఎద్దులను అయితే మరి పరిచయం చేసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళినట్లయితే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడెకల్ గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క రామయ్య దగ్గరికి అయితే రావడం జరిగింది. గత రోజుల్లోన పందాలు ఆడేటువంటి చూసి ఆనందపడేవాడు, కానీ ఈసారినే తన వంతు రైతు సంబరాలతో తన వంతు నేను పాల్గొనాలని మరి ఇప్పటిదాకా ఇంత సైజులో చూసినటువంటి మరి నేరుగా ఆయన ఇంతటి శక్తి తర్వాత ఇంతటి మక్కువ రావడానికి కారణం ఏంటో తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. నమస్కారం అండి.
నమస్కారం.
మరి ఈ రోజున గత రోజుల్లో చూసే మీ దగ్గర పసులే లేకుండా మరి ఏదో సేద్య పనులు చేసేవాళ్ళు, మరి ఎంతకు ఇంతకు మక్కువ వచ్చింది మీకు, ఏమనిపిస్తుంది?
ఏమే ప్రేమతో తెచ్చుకున్నాను ఎద్దుల్ని.
ప్రేమతో. మరి ప్రతిసారి పందెం పోయేటువంటి వాళ్ళు బహుమతి సంపాదించాలని పోతారా, ప్రేమతో ఆడాలని పోతారా?
ప్రేమతో ఆడాలని పోతాము. పెద్ద పెద్ద కాడీలు ఉంటాయి, వాటిని కొట్టాలంటే ఆడుతుంది అయ్యల్లో.
అది దాదాపుగా మీరు మొదటగా జత ఏ పెట్టారు, ఎన్ని జతలు పెట్టారు?
అప్పటికి పెట్టిన వాళ్ళు ఇప్పుడు నేను కొత్తగా తెచ్చినట్టు. మరి
మీరు ఎన్ని జతలు దాకా మార్చారు, ఎన్ని పెట్టుకున్నారు ఇప్పటికి?
ఇప్పటికి ఇది ఎనిమిదో ఎద్దు.
ఇది ఒకటేనా లేకుంటే ఒక దానికి మార్చారా?
ఎనిమిదో ఎద్దు ఒక్కదానికి మార్చినాను దానికి ఎనిమిదో.
ఒకదానికి. ఇది కూడా ఏ ప్రాంతం నుంచి తెచ్చుకున్నారు?
ఇది దేవదుర్గ తాలూకు, కర్ణాటక.
కర్ణాటకది. మరి దీని ప్రాముఖ్య స్పెషల్ ఏంటండి? ఎనిమిదో ఎద్దు అంటే ఇది ఎలా ఆనుకుందా, ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉంది?
ఇప్పుడు అన్నీ వేసింది మడపలో.
మలుపులు. మరి దీంతో మీరు ఎన్ని పందాలు ఆడారండి?
ఇప్పుడు రెండు పందాలు వేసినాను.
రెండు పందాలు. మరి దీంతో 8 మార్చారంటే ఆ ఎద్దు ఎక్కడుంది? అది ఇది చూద్దాం చూద్దాం.
ఎద్దు ఆడింది.
ఇదేనా?
ఇదే.
ఇది మీ దగ్గర ఇప్పుడు ఉండబట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇది మీ దగ్గర?
ఇది సంవత్సరమే జనవరికి
సంవత్సరం. ఒక్క సంవత్సరానికి 8 మార్చేశారా?
8 మార్చేసినాను.
మరి 8 అంటే దాదాపు ఒక్కదాన్ని అంతకున్నా మీరు దీనికే ఎంత ఖర్చు దాకా ఉంటుంది సుమారుగా?
బాగానే అయింది. ఇంకా పెట్టిన కాడికి మనం సొప్పరాదు కదా, సొప్పరాదు.
సుప్రాదు అంటారా?
ఇంకా అది మనము మన కాడికి మనము పెట్టుకునేమంతే ఇంకా అట్లా.
వీరు అనలేకున్నా మనమంతు దాదాపు చూసాం గత రోజుల్లో ఎంత తెచ్చేది, దాదాపు కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు, మాటలతో కాకుండా అట్లా కంప్లీట్ అయిపోయి ఉండొచ్చు, మరి చెప్పరాదు. మరి ఇంత బిర్రుగా ఉంది కదా, మరి మీకు ఎవరైనా సహకరించే వాళ్ళు దీంతో పోయేటంటే సూటిగా మరి కనిపించిందా దీంతో పోయేటంటే ఎద్దు
పోయింది. ఇప్పుడు వచ్చింది అది.
ఇప్పుడు?
ఓ ఇప్పుడు వచ్చింది అది. ఇప్పుడు వచ్చింది.
మరి అంటే అది ఇంకా అది నేర్పించాలి అంటున్నారు.
నేర్పాలంటే మోస్తుంది కదా, మోస్తుంది, మోసుకుంటుంది కాబట్టి మనము ముందరికి వెళ్ళిపోయాక మార్గం ఉండదు అట్లా.
ఇది ఇది మోస్తుంది. అదే మరి ఈ ఎద్దు గురించి కూడా మాకు కొంచెం విశ్లేషిస్తే ఇది కూడా ఎప్పుడు తీసుకున్నారు?
అది ఎద్దు ఇదే 2-3 నెలలు అయిపోయా.
3 నెలలు అయింది. మరి ఈ ఎద్దు ఏ పనులు చేస్తుందండి మామూలుగా?
ఇది ఏమో మామూలు అన్ని ఆటలకు వస్తుంది, ఎవరికైనా కానీ కావాలంటే కానీ ఇస్తా.
అవునా?
ఇస్తా.
మరి దీని జత ఇవి ఖాళీ ఉన్నప్పుడల్లా రెండు అవుట్లు వాడతారా
లేదా రెండు ఆటలు ఆడతాను దానికి, అది ఆడతాను దాన్ని ఆడతాను, దీన్ని కానీ ఆడతాను.
దీన్ని కూడా? మరి దీని జత ఉన్న జత ఎంత తీసుకున్నారు? సింగిల్ తీసుకున్నారా?
సింగాలే 1.40.
1.40. మరి ఇప్పుడు చెప్తే బేరం ఎంత చెప్తారండి ఎవరికన్నా?
ఏమో 1.20 చెప్తున్నాను,
అంటే 20,000 తగ్గించారంటారా?
తగ్గించాను రైతుకి ఇంకెవరికైనా కానీ.
అంటే రైతుకంటూ ఇచ్చేస్తారు ఏదని. మరి మామూలుగా ఇది వెళ్ళేటువంటి మీరు దాదాపు ఏమేమి పనులు చేయించారండి?
ఏం లేదు, ఇంక బేటాలకు పోయినాను బరాసు గెలిం కానీ ఏమిటికైనా కట్టుకోండి, మనం కట్టుకొని ఈ మన డబ్బులు నాకు గ్యారెంటీ.
రైతుకి ఇచ్చేటువంటి భరోసా మంచిగా బాగా గ్యారంటీ అయితే పోతుంది. ఓకే, చూశారు కదా రామయ్య గారి దగ్గర ఉన్నటువంటి దీన్ని అయితే మన బేరంకు పెట్టారు. ఆయన కూడా ఇచ్చేటువంటి సంత తీసుకొచ్చేవాడే. ఎవరైనా మంచి రైతుకైతే గ్యారంటీ ఇస్తానని చెప్పడం జరిగింది. కావాల్సింటే 1.20 1,20,000 1.20 ಹೇಳಿದ್ದಾರೆ. ಯಾರನ್ನ ಬೇಕಂದ್ರೆ ತಗೊಂಡ್ರಿ. ಎರಡು సైడ్ పోతుంది అంటారు, సాధు అంటారు మీరు. మరి అది కూడా మీ స్పెషల్ దాన్ని అయితే చూద్దాం. 8 జతలు చూడ్డానికి ఒక ఎద్దు ఇది. దీంతో సుమారుగా దీనికి ఖర్చు పెట్టినటువంటి యాజమాన్యం మన రామయ్య గారు. ఒకసారి తిప్పి చూపిస్తారా దీన్ని? చూద్దాం. నడిపించావా? నడిపి. ఇది రెండు వైపులు వెళ్తుందా?
రెండు వైపులు ఇది ముందు బాముర్లే.
ఇదేమన్నా పిల్లలు ఏమైనా పొడిచా?
ఏ ఎవరిని ఏమందో
ఏం పొడుతుంటావు?
ఎవరు అందరు బావచ్చు.
ఎవరంత సాధువు. మరి మేము కొలతకి ఏమైనా చూసుకున్నారా? ఏ మాత్రం చెప్పొచ్చు? ఏ వేరే వాళ్ళకి ఎవరికైనా చెప్పాలంటే కూడా సైజు హైటు
ఏ సైజు అంటే 3 మూల జనడు ఉంది, ఇది అంతే ఉండదు, అది అంతే ఉండదు, రెండు సేమ్
3 ముళ్ళ జానుడు రెండు కూడా సేమ్. రెండు ఇప్పుడు చూడ్డానికి ఎలా అన్నదమ్ములా కనిపిస్తాయా?
ఉండవు.
ఓకే, ఇది దాదాపుగా ఇప్పుడు ఉండేటువంటి ఇప్పుడు రాబోయేటువంటి ఏ పందాలు ఉన్నాయండి మీకు తెలిసినటువంటి?
ఇప్పుడు రవి పందాలనా ఎద్దు నెడుతుంది లోనికి
కట్టేయండి అన్న, కట్టేస్తారా? కట్టేస్తారు, లోపల కట్టేసేయండి. అట్లయితే ఎండ ఎక్కువవుతుంది.
పా.
వీళ్ళందరికీ ఏమన్నా ఇంతమంది వచ్చారు, ఏమన్నా ఛార్జీలు ఇస్తారా రోజు ఖర్చుకి?
ఏంలే అంత మామే తెల్లి పిల్ల ఉండేది, ఇంకా అందరు తెల్లి పిల్లే అందరూ ఉంటారు.
ఎంత తెల్లిపిల్లేనా? ఓ ఏమి ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇంత జనాలు కనిపిస్తారు, లేకపోతే
మరి మా ఉండేది అంతమంది ఉన్నాం కాబట్టి అంత తెల్లి పిల్లకని.
అంతమంది. మరి ఇప్పుడు ఉండేటువంటి రోజుల్లోన మరి ఏ పందాలు ఉన్నాయండి?
ఏ పందాలు రేపు మనూరు సంక్రాంతి ఉంది, సంక్రాంతి ఉంది. ఇంకా తర్వాత రేపు నెలలోనే అట్టికెళ్ళి ఉంది, ఉగాదికి కౌరుపులు ఉంది, తర్వాత దేవనకొండ ఉంది,
ఓకే, ఇలానే ఇంకా 15 రోజులు కోటి ఒక్కోటి జరిగిపోతుంటాయి.
ఉంటుంది అనమాట.
మరి దాదాపుగా స్టాప్ చేసిన కదా. దాదాపుగా రామయ్య గారు అయితే చెప్పిన విశేషం ఏంటంటే ఆయన సంబరం కొద్దీ ఆడతామన్నారు, కానీ ఆయన సంబరం కాస్త సద్ది మూట దండికి కట్టుకున్నాడు. మరి రాబోయే రోజుల్లో కూడా మనం కూడా చూద్దాం రామయ్య గారు ఎప్పుడు కాదు, ఎప్పుడండి రేపు సంక్రాంతి అంటే ఏ రోజున?
సోమవారం.
సోమవారం 15వ తారీఖు.
సోమవారం.
పందెం ఎలా ఉంటుంది అంటారు ఈసారి మీ ఊర్లో?
పందెం ఎలాగంటే తగ్గపోటు ఉంటుంది ఇంకా, తగ్గపోటు ఇంకా, తగ్గపోటు ఉంటుంది ఇంకా పందెం అంటే.
కోర్టు కూడా ఎలా ఉంటది? తగ్గపోటు. ఇన్ని కోర్టులు చూశారు కదా మీరు, ఆ కోర్టు ఈ కోర్టుకి ఆ కోర్టుకి ఏంటో చెప్తారు డిఫరెంట్?
కొద్దిగా ఒక రకంగా లోడ్ ఉంటుంది మనది కోర్టు.
అది తెచ్చినప్పటి నుంచి ఇప్పటికి ఎంతవరకు మీ దగ్గర నేర్పించారు, నేర్పారు?
ఏం లేదని తెచ్చినప్పుడు రెండు మాటలు బేటాలు వేసినాను. ఇంకా ఇంజోతికి ఎత్తినాను. ఇంజోతికి ఎత్తినప్పుడు నెల కొద్ది లాలాలు బిర్రగాయి ఇంకా ఊకే వేసినాను, బేటాలు వేసలేను, ఇంకా వేసలేదు ఇంకా.
ఇంకా మీ పందానికి ఎన్ని రోజులు ఉందండి?
మా పందాలకు వచ్చి 3 రోజులు ఉంది, 2 రోజులు ఉంది సోమవారము.
ఏ వారం? సోమవారం వరకు. ఇంతకుముందు ఏం పని చేశారో దీన్ని కనుక్కున్నారా మీరు?
ఏం కనుక్కునలేడు మామూలు వాడు వ్యాపారస్తుడు, అమ్ముకునేకే మమ్మల్ని బండ తోలేనా అవి తోలేనా అని నన్ను తోలేను. అయినా మామూలు మన ప్రేమతో తెచ్చుకునేమే మనం ఎగల ఎద్దుతోనే.
మరి ఇప్పటికైతే మీకు ఎలా అనిపిస్తుంది దీన్ని చూస్తుంటే?
దీన్నే పేరు
పోతుంది
సుల్తాన్ అనే, దీన్ని ఎద్దు సుల్తాన్ పెట్టిన పేరు.
సుల్తాన్, అంత స్పీడ్ ఉంటుందా రాబోయే రోజుల్లో?
స్పీడ్ అనే చప్పున పేరు, నా పేరు ఎద్దు పేరు సుల్తాన్ పోతుంది, సుల్తాన్ పేరు. దాని పేరు రాఖీ.
రాఖీ, దీని పేరు సుల్తాన్, దాని పేరు రాఖీ.
దాని పేరు రాఖీ. రాఖీ లోపలికి పోయింది.
ఓకే, ఇంట్లో లోపలికి పోయినటువంటిది రాఖీ అది.
కట్టేసానులా. ముందు బా.
మొత్తం వీటికి తినడానికి మేత ఏదండి? వాంతం లేదు.
ఇదేనా? ఇది ఇంతే వరిగడ్డి పట్టుంది. జయ కుడిచాల ఆపు ఆపు ఆపు. డోన్ అండి.
మొత్తం వెళ్ళేసినారు ఫ్యాన్లో. అన్నీ ఏ దానికి అదే?
రెండో తెరు నువ్వు పెరుగు బండి పెరుగు బండి. సరే
మీ దగ్గర ఉండే దాని పేరేంటి? ఆయన పేరు ఏం పేరు?
సుల్తాన్.
సుల్తాన్ ఆయనేనా? మరి ఇంకా రాఖీ, రాఖీ, రాఖీ ఎట్లా?
రాఖీ ఇది.
రాఖీ సుల్తాన్.
మొదటి వారకు కానీ రాకనే దాని పేరు ఇంకా. కానీ అంటే మనం చెప్పలేదు ఏది ఇంకా మనము
ఇప్పుడు రేపు గుడెకలలో దిగేటువంటి ఈ యొక్క పేరు నామకరణంతో పందెంలో దిగేస్తారు.
దిగేస్తాం.